పొడుపు కథలు. రెక్కలు లేని పిట్ట గూటికి సరిగ్గా చేరింది. ఏమిటది? ఆన్సర్ ఉత్తరం. తోలు నలుపు, తింటే పులుపు. ఏమిటది? ఆన్సర్ చింతపండు. ఆడవాళ్ళు తక్కువగా మాట్లాడే నెల ఏది? ఆన్సర్ ఫిబ్రవరి. ఎందుకంటే 28 రోజులే ఉంటాయి కాబట్టి. కడుపు నిండా రాగాలు, ఒంటి నిండా గాయాలు. ఏమిటది? ఆన్సర్ మురళి. చెయ్యని కుండ, పొయ్యని నీళ్లు, వేయని సున్నం. ఏమిటది? ఆన్సర్ కొబ్బరికాయ. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ప్రపంచం మొత్తం తిరిగి చూసినా ఒకరినొకరు చూసుకోలేరు. ఏమిటవి? ఆన్సర్ కళ్ళు. తెల్లటి పొలంలో నల్లటి విత్తనాలు, చేత్తో చల్లుతారు, నోటితో ఏరతారు. ఏమిటవి? ఆన్సర్ పుస్తకము, అక్షరాలు. ఎవరూ కొనని పత్రిక. ఏమిటది? ఆన్సర్ పెళ్లి పత్రిక. Thank you for watching this video.